కేంద్ర హోంశాఖ సహాయక మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మీరే మాట్లాడు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, amit shah గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, kishan reddy గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. నిజంగా మీరు నిజామాబాద్ జిల్లా గొప్పలన్న. కొట్లాడి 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 వాళ్ళ పసుపు బోర్డు సాధించినట్టే మీరు మామూలు కాదు, డేంజర్ అన్న మీరు. మీ అందరు కూడా ఒక్కసారి లేచి మన amit shah గారికి ఇంత పోటీ సఫలు కొట్టడం లేదా? భారత్ మాతాకి, amit shah గారి నాయకత్వం, amit shah గారి నాయకత్వం, amit shah గారి నాయకత్వం. మీ అందరు కూడా పసుపు బోర్డు సాధించినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు. మామూలు ఉద్యమం కాదన్న మీకు కొట్లాటంతా కూడా. ఢిల్లీ నుంచి జాతీయ స్థాయికి పసుపు బోర్డు ఏర్పాటు యొక్క ప్రాధాన్యతను చెప్పినటువంటి హీరోలన్న ఈ హిందూ రైతులందరూ కూడా. కాబట్టి ఇటువంటి మీ ఉద్యమాన్ని గుర్తించి గ్రహించి ఇవాళ స్థానిక ఎంపీ మా అరవింద్ అన్న చాలామంది హే ఏం సాధిస్తారు తీయనుకున్నారన్న. ఇలా అరవింద్ గారిని ఢిల్లో చూస్తే dharmapuri aravind వేందన్న, పసుపు అరవింద్ అంటున్నారు ఢిల్లీ అందరూ కూడా ఆయన చూసి. కాబట్టి ఇలా నరేంద్ర మోడీ గారు మీ ఆందోళన గుర్తించి amit shah గారి యొక్క ఆదేశం మేరకు ఇవాళ పసుపు బోర్డు ప్రకటించి ఇవాళ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్గా నియమించి మీ అందరినీ ఆదుకోవడానికి ప్రయత్నం చేసిన ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం. రైతును రాజు చేయాలన్నది గత నినాదం, రైతును రాజు చేయాలన్నది నా నరేంద్ర మోడీ నినాదం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే రైతు సోదరులందరూ గ్రహించండి, మిమ్మల్ని ఆదుకుంటున్న ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం. కాబట్టి ఎక్కడైనా రైతు ప్రభుత్వం అనేటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, మాకు అండగా ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ ఇచ్చారు అవకాశం, బీజేపీకి అండి అన్న ఒక అధికారం. అందరికీ నమస్కారం చేస్తూ ఇంత పెద్ద ఎత్తున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
కేంద్ర బొగ్గులు గనుల శాఖ మంత్రి శ్రీ kishan reddy గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు kishan reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున, తెలంగాణ రైతాంగం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున నేను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, భారత హోంశాఖ మాత్యులు amit shah గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అనేక సంవత్సరాల నిజామాబాద్ రైతుల యొక్క పసుపు బోర్డు ఏర్పాటు పోరాటం ఈరోజు సాకారం కావడమే కాకుండా దేశానికి సంబంధించినటువంటి ఈరోజు పసుపు మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, అనేక రాష్ట్రాలలో కూడా ఉత్పత్తి అవుతున్నప్పటికీ కూడా మరి తెలంగాణ రైతుల మీద నిజామాబాద్ రైతులు ఉన్నటువంటి ప్రేమ కారణంగా నరేంద్ర మోడీ గారు ఈ యొక్క జాతీయ పసుపు బోర్డు హెడ్ క్వార్టర్ నిజామాబాద్లో ఇవ్వడం ఏదైతున్నదో ఇది గొప్ప పరిణామం అని సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే నేను మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము రైతాంగ పక్షపాత ప్రభుత్వము. ఈరోజు మనకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో విద్యుత్ కోతలు ఉండేది, రైతులు మోటార్లు ఎండిపోతుండేది. మన రాష్ట్రమే కాదు, దేశమంతా కూడా అదే పరిస్థితి. ఈరోజు దేశంలో ఎక్కడ కూడా విద్యుత్ కోతలు లేనటువంటి నూతన భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారని మనం చేస్తా ఉన్నాను. ఈరోజు రైతులు ఎంత కరెంటు కావాలన్నా కూడా దేశవ్యాప్తంగా రైతులకు ఈరోజు కరెంట్ ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని సందర్భంగా మనం చేస్తున్నాను. మనకు తెలుసు, ఎరువుల కోసం దుకాణాల దగ్గర రోజుల తరబడి క్యూలో ఉండేవాళ్ళం, గుండెపోటు వచ్చేది, రైతులు లాఠీచార్జ్ జరిగేది. ఈరోజు ఎరువుల కొరత లేనటువంటి నూతన భారతాన్ని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారు. యూరియా కానీ డిఏపి కానీ ఎక్కడ కావాలన్నా, ఎంత కావాలన్నా, ఎవరికి కావాలన్నా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఎరువులు ఇస్తున్నది. ఒక బస్తా ఎరువు యూరియా 260 రూపాయలు మాత్రమే రైతుల దగ్గర తీసుకుంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వము ఆ యూరియా మీద ఖర్చు పెడుతుంది 3,500 పైచీలకు ఖర్చు పెట్టి సబ్సిడీ ఇచ్చి రైతుకు మాత్రము 267 రూపాయలు మాత్రమే రైతుల దగ్గర తీసుకుంటున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు మన తెలంగాణలో రామగుండంలో ఫెర్టిలైజర్ పరిశ్రమ పెట్టి నరేంద్ర మోడీ గారే ఫౌండేషన్ వేసి నరేంద్ర మోడీ గారే ఆ ఫెర్టిలైజర్ పరిశ్రమకు ప్రారంభోత్సవం చేసి తెలంగాణ రైతులకు ఆ యొక్క రామగుండం ఎరువుల పరిశ్రమను అంకితం చేసినటువంటి వ్యక్తి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, మనకందరికీ తెలుసు, ఈరోజు అనేక రకాలుగా రైతులకు సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పేరుతో ప్రతి రైతుకు సంవత్సరంలో 3 సార్లు అకౌంట్లో డబ్బులు వేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, సమయం తక్కువగా ఉంది కాబట్టి పెద్దలు amit shah గారు మాట్లాడతారు కాబట్టి మేము ఎవరం కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా ఒకటి మాత్రం మనం చేస్తున్నాను. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రైతాంగానికి సంబంధించి, అది ఎరువుల విషయంలో కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, లేకపోతే పసుపు బోర్డు విషయంలో కావచ్చు, ఏ విషయమైనా సరే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రైతులకు అండగా ఉంటుంది, తెలంగాణ ప్రజలకు అండగా ఉంటుంది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి kcr కానీ, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కానీ నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏమి ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఈరోజు సాక్ష్యము రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు. 10 సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం ఉండి మన్మోహన్ సింగ్ ఉన్నారు, మీరు చేయలేనటువంటి పని ఈరోజు నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వము నిజామాబాద్ రైతులకు అద్భుతమైనటువంటి కానుక ఈ యొక్క పసుపు బోర్డు సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ పసుపు బోర్డు రావడానికి మనకందరికీ అండగా నిలబడి కృషి చేసి మోడీ గారిని ఒప్పించి చివరకు కార్యాలయ ప్రారంభోత్సవాన్ని కూడా స్వయంగా వచ్చినటువంటి amit shah గారికి నేను తెలంగాణ రైతాంగం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జవాన్ జై జవాన్.